ఇన్ఫ్యాక్ట్ ఈ కార్యక్రమం ఎంత మంచి కార్యక్రమం అంటే మనకందరికీ కూడా, అంటే నా దగ్గర నుంచి మొదలు పెడితే కలెక్టర్లు, కలెక్టర్ల స్థాయి నుంచి ఆ తర్వాత కిందికి వెళ్తే సచివాలయం స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే ఎవరికైనా కూడా ఎప్పుడైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం దాన్ని సాల్వ్ చేయడాని కోసమే వారి తరపున, ప్రజల తరపున ఒక మంచి సేవకుడిగా ప్రభుత్వం ఉంది వాళ్ళ తరపున అని చెప్పి భరోసా కల్పించే ఒక మంచి కార్యక్రమం. ఎవరైనా కూడా ఏ కారణం చేతైనా కూడా పొరపాటున ఒక పథకానికి ఏదైనా వాళ్ళకు అందకపోతే, ఆ పథకంలో వాళ్ళకు అర్హత ఉండి కూడా మరి అందకపోయిన పరిస్థితులు ఎప్పుడైనా కూడా పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళకు మళ్ళీ గుర్తుపెట్టుకుని 1 మంత్ లోపల ఆ పథకం అయిపోయిన, ఆ స్కీమ్ అయిపోయిన 1 మంత్ లోపల వాళ్ళకు మళ్ళా టైం ఇచ్చి, మళ్ళీ వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించి, మళ్ళీ ఆ అప్లికేషన్ వెరిఫై చేయించి, వితిన్ 6 మంత్స్, 6 నెలల లోపు మళ్ళీ ఆ లబ్ధిదారుడికి మంచి జరిగిస్తూ మళ్ళీ ఆ పథకానికి మళ్ళీ తనకు నష్టపోకుండా మళ్ళీ ఆ బెనిఫిట్ను ఆ లబ్ధిదారుడికి అందజేసే ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. ఇది మనందరికీ కూడా ఎంతో సాటిస్ఫాక్షన్ ఒకవైపున ఇస్తూ మనందరికీ కూడా ప్రజలకు ఈ ప్రభుత్వం తోడుగా నిలబడతా ఉంది అని జవాబు చెప్పే ఒక సంకేతం కూడా దీనివల్ల జరుగుతుంది. ఇన్ఫాక్ట్ ఇందులో భాగంగా ఈరోజు ఈ పథకము ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా క్రమం తప్పకుండా జూన్ నుంచి జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ డిసెంబర్ జనవరి మాసాల్లో మరొకసారి, ఇలా ఆ 6 నెలలకు సంబంధించిన ఏమేమైతే స్కీమ్స్, ఏమేమైతే పథకాలు జరిగాయో ఆ పథకాలు ఎవరికైనా అర్హత ఉండి కూడా పొరపాటున ఏ కారణం చేతైనా కూడా ఒకవేళ తెలియక దరఖాస్తు ఒకవేళ చేసుకోకపోయి ఉండడం వల్ల కానీ, లేదా దరఖాస్తు చేసుకోవడంలో ఏదైనా పొరపాట్లు దొర్లడం వల్ల కానీ, లేదా కావాల్సిన పత్రాలు ఒకవేళ ఇవ్వని పరిస్థితుల వల్ల కానివ్వండి, లేకపోతే ఆధార్తో మిస్ మ్యాచ్ అయిపోయి bank account and Aadhaar mismatch అయిపోయి ఉన్న పరిస్థితుల వల్ల కానివ్వండి, ఇతరత్ర ఏ కారణాల వల్ల అయినా కూడా ఎవరికైనా కూడా ఆ బెనిఫిట్ గాన, ఆ పథకం వల్ల ఆ బెనిఫిట్ గాన ఆ 6 నెలల పీరియడ్లో రాని పరిస్థితి ఏదైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రతి 6 నెలలు జూన్ జూలైలో ఒకసారి, మళ్ళీ జూన్ జూలై నుంచి తర్వాత ఆగస్ట్ నుంచి డిసెంబర్ దాకా జరిగిన పథకాలకు సంబంధించి మళ్ళీ డిసెంబర్ జనవరిలో మరొకసారి ఆ నెలకు సంబంధించిన పథకాలకు సంబంధించి ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా ఇస్తూ ఈ కార్యక్రమం జరిగిస్తా ఉన్నాం.
సార్ నమస్కారం sir, happy new year sir.
మీకు కూడా తల్లి.
Sir, ఈరోజు బయానియల్ శాంక్షన్స్లో భాగంగా ఇక్కడ మీతో ఇంటరాక్షన్ చేయడానికి కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా పార్టిసిపేట్ చేశారు సార్. సార్, పత్తికొండ ఎమ్మెల్యే గారు శ్రీదేవి గారు ఉన్నారు సార్, ఎంపీ సంజీవ్ కుమార్ గారు ఉన్నారు, జెడ్పీ చైర్పర్సన్ పాపిరెడ్డి గారు సార్, గ్రంథాలయ చైర్పర్సన్ సుభాష్ చంద్రబోస్ గారు సార్, పాణ్యం ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి గారు సార్, మేయర్ రామయ్య గారు సార్, శిరోమణి గారు sir, DCMS chairman sir. So వారందరూ మీతో ఈరోజు ఇంటరాక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు సార్.
బాగున్నారా రామయ్య? గోపాలన్న బాగున్నారా? శ్రీదేవి బాగున్నారా? Thank you very much. Yeah, go ahead తల్లి.
సార్, ఈరోజు బయానియల్ శాంక్షన్స్లో భాగంగా సార్ మా జిల్లా మొత్తం మీద సార్ ఈబీసీ నేస్తం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, జగనన్న చేదోడు కావచ్చు సార్, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, వైఎస్ఆర్ కాపు నేస్తం, నేతన్న నేస్తం, వాహనమిత్ర, ఈ అన్ని స్కీమ్స్కి కలిపి సార్ 3089 మందికి సార్ ఈ లబ్ధి చేకూరుతుంది సార్.
హ్యాపీ
సుమారుగా 4,78,00,000 రూపాయలు ఈరోజు వారికి ప్రయోజనం చేకూరుతుంది సార్. వారందరూ కూడా మీకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు సార్. ఎవరికి మిస్ అవుట్ అవ్వకూడదు అన్న మీ ఇన్స్ట్రక్షన్ని ఆదర్శంగా తీసుకొని sir, we have reached out to everybody and ensure that జల్లెడ పట్టి అందరూ ఎవరికి మిస్ అవుట్ అయినా మా బాధ్యతగా వాళ్ళకి అందించాలి అనేది ఇన్స్ట్రక్షన్ ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా we are extending the support of the government to all the beneficiaries sir. Sir, ఈ రోజు మీతో ఇంటరాక్ట్ అవ్వటానికి సార్ ఖాజా హుస్సేన్ గారు సార్, పాణ్యం కాన్స్టిట్యున్సీ కల్లూరు నుంచి వాహనమిత్ర బెనిఫిషరీ సార్, వారు మీతో మాట్లాడడానికి వచ్చారు sir. With your permission I ask
Yeah, అమ్మా, please go.
నమస్కారం సార్.
గట్టిగా మాట్లాడండి.
నమస్తే, నమస్తే సార్.
నమస్తేనా.
నా పేరు ఖాజా హుసేన్ సార్. మీకు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు సార్. గత 2 ఏళ్ళుగా ఆటో డబ్బులు పడినాయి సార్. 2 సార్లు పడినాయి, ఈసారి పడలేదు. ఈసారి పడలేదని వాలంటీర్కి అడిగితే వాలంటీర్ సచివాలయం రామన్నారు. సచివాలయం తీసుకుపోయి సార్ల దగ్గర చేపించారు. అది current bill, current meter double ఉంది మీ పేరిట అని చెప్పారు. సరేలే అని చెప్పి చేపించారు. సరే జనవరి కొత్త సంవత్సరం లోపల పడతాయి అన్నారు. సరే అని చేపించుకున్నాను సార్. గత ముందు నుంచి లేకున్నా ఈ పథకాలు ఇప్పుడు మీ ద్వారా వస్తున్నందుకు మా ఆటో కార్యక్రమం అంతా బాగా చాలా సంతోషంగా ఉన్నారు సార్. కాబట్టి మీ ద్వారా మా అమ్మకు పింఛను కూడా నెల నెల వస్తుంది కాబట్టి 3,000 చేసినందుకు చాలా సంతోషంగా ఉంది అమ్మ కూడా. కాబట్టి సార్, మీరు చల్లగా ఉండాలి. Thank you sir.
Thank you very much.
All the best Kajanna.
Sir, thank you.
నేను 85 ఎమ్మెల్యే అయినప్పుడు 50 రూపాయలు, 50 రూపాయలు. మేము అట్ట కాదు, మేము.
Madam, madam, madam.